Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by S M I Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు చక్కగా కట్టిన రెండు ఇండిపెండెంట్ హౌస్తో మీ ముందుకు వచ్చానండి. చాలా స్పేషియస్గా కట్టారండి హౌసెస్ అనేది. రెండు హౌసెస్ సేల్కున్నాయండి. ఇళ్ళ మధ్యలో వస్తాయి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ వస్తుందండి. చాలా స్పేషియస్గా కట్టారు. ఇంటి ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ వస్తుందండి. నూట ఒకటి గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. ఇటు చూసుకోవచ్చు, ఇక్కడ ముందు స్పేస్ వదిలిపెట్టారు. ఇటు ఈస్ట్ వైపు కూడా సందు వదిలిపెట్టారండి. చాలా స్పేసియస్ ఉంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది హౌస్కి. టూ స్టెప్స్ ఇస్తారండి. చాలా స్పేసియస్గా చాలా బాగుంది హౌస్ అనేది. జీ ప్లస్ వన్ ప్లాన్ ఉందండి. లోన్ వస్తుంది. డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇది. ఇది టీక్వుడ్ మెయిన్ డోర్ వస్తుందండి. కంప్లీట్గా టీక్వుడ్ వస్తుంది. ఇటు మెట్ల కింద కూడా మనకి బాత్రూమ్ వస్తుందండి. మనం ఇప్పుడు హాల్లో వెళ్తున్నామండి. హాల్ ఇక్కడ చూసుకోవచ్చు, ఎల్ షేప్లో వస్తుంది హాల్ అనేది. హాల్లో మనకి ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. విత్ సీలింగ్తో వస్తుంది, లైటింగ్తో. చాలా స్పేసియస్గా ఉందండి. సింపుల్గా కట్టారు, చాలా క్లాసిక్గా ఉంది. ఇది హాల్ అండి మనం చూస్తుంది. హాల్లో ఇది టీవీ యూనిట్ వస్తుంది, టీవీ పాయింట్ అండ్ విత్ సీలింగ్తో లైటింగ్తో వస్తుంది హాల్లో. ఇటు మనకి ఇలా వచ్చిందండి హాల్ అనేది, ఎల్ షేప్లో వచ్చింది. ఈస్ట్ వైపు కూడా మనకి సందు ఉంది, వెంటిలేషన్ వస్తుంది బాగా. ఇది బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా కట్టారండి. బెడ్రూమ్లో మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది, విత్ సీలింగ్తో లైటింగ్తో వస్తుందండి. ఒక సైడ్ కంప్లీట్గా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. బెడ్రూమ్కి మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుందండి.
అండ్ ఇది బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. వెంటిలేషన్ చాలా బాగుందండి హౌస్లో మొత్తం. బెడ్రూమ్స్ కానీ హాల్లో కానీ బాత్రూమ్స్లో కూడా. నూట ఒక గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది, లోన్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. మున్సిపాలిటీ వాటర్ అవైలబుల్గా ఉన్నాయి. ఏరియా వచ్చేసి గుంటూరు చుట్టుకుంట దగ్గర వస్తుందండి ఇది. నార్త్ ఫేసింగ్ హౌస్ ఇవి. Double bedroom, hall, kitchen. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా ఒకవైపు మనకి కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుంది ఈ బెడ్రూమ్ కూడా. విత్ సీలింగ్ లైటింగ్తో వస్తుంది. చాలా సింపుల్గా ఉన్నాయండి, బాగుంది. స్పేసియస్గా కట్టారు హౌస్ అనేది. ఇంకా మీరు లైవ్గా చూస్తే ఇంకా బాగా ఫీల్ అవుతారు. మీరు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇవ్వడం జరిగిందండి హాల్లో. అండ్ ఇది మనం చూస్తుంది ఇప్పుడు కిచెను. కిచెన్లో ఒక సైడ్ మనకి పూజా మందిరం ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా కబోర్డ్స్ వస్తాయండి. విత్ ఇక్కడ మాడ్యులర్ ర్యాక్స్ కూడా వస్తాయి. కిచెన్ కూడా వెంటిలేషన్ బాగుందండి. ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా మీకు పాయింట్ ఇచ్చారు. ఇటు సైడ్ మొత్తం కంప్లీట్గా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి టూ సైడ్స్ ఇక్కడ ఇక్కడ మీకు మాడ్యులర్ ర్యాక్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇదిగోండి, ఇటు టూ సైడ్స్ వస్తాయి modular racks. With granite platform with stainless sink ఇవ్వడం జరిగింది. పైన మొత్తం కబోర్డ్స్ ఇవ్వడం జరిగిందండి. స్పేస్ బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇది వాష్ ఏరియా అండి. ఇటు మనకి సందు కూడా వస్తుందండి. కంప్లీట్గా సెక్యూరిటీ కింద గ్రిల్స్ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ ఇక్కడ సందు వస్తుందండి. ఇదిగోండి సందు, చాలా బాగుంది వెంటిలేషన్ అనేది. నార్త్ ఫేసింగ్ నూట ఒక గజాల కట్టిన హౌస్ అండి. Ready to move house, G plus one plan ఉంది, లోన్ వస్తుంది. ఈ హౌస్ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి విజిట్ చేయగలరు. మీరు కానీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే లేదా మా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ సోషల్ మీడియాలో ప్రమోషన్ చేయాలనుకుంటే ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.
ఇక్కడ ఇది కంప్లీట్గా ఇళ్ళ మధ్యలో వస్తుందండి. మీరు చూసుకోవచ్చు, చుట్టూ ఇల్లు ఉన్నాయి. ఇక్కడ మనకి కంప్లీట్గా ఇళ్ళ మధ్యలో వస్తుంది. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. ఈ ఇంటి గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. Thank you.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.